గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. గార్డెన్ స్వాగతం అండి. ఈరోజు శీలావతి చేప ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కర్రీ చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఒక కేజీ ఫిష్ అండి, ఆనియన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, యాలకులు, లవంగాలు, చెక్క, గసగసాలండి. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేద్దాం. ముందుగా పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఫ్రెండ్స్, కర్రీకి సరిపడంత సాల్ట్, పసుపు, కారం అండి వేసి ఒకసారి కలుపుదాం బాగా. ఇప్పుడైతే వేగిపోయినాయి కదండి. ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్న చింతపండు లిక్విడ్ వేసి కొద్దిగా మరిగిన తర్వాత ఉప్పు కారం అన్నీ చూసుకొని చేప ముక్కలు అందులో వేసేద్దాం. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా చేప ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ రెడీ అయిందండి. మనం నూరుకున్న మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాం. మసాలాని వేసేసి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే ఫిష్ కర్రీ రెడీ ఫ్రెండ్స్. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఒక ఫైవ్